Hi friends, welcome to my YouTube channel. మేమైతే మీ కార్ మ్యూజియం అంతా చూసుకునేసి అక్కడే లంచ్ అంతా చేసి మేమైతే అహ్మదాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసి ఇక్కడ ఇక్కడేమక్క ఎక్కడ ఉండాం మనము?
ఆహ్, waiting room.
వెయిటింగ్ రూమ్లో అయితే ఉండాము. ఇక్కడ మనకి వెయిటింగ్ రూమ్లో ఫ్రీనే ఏసీ.
A C.
ఇక్కడైతే ఏమంటే మన ట్రైన్ నెంబరు, పిఎన్ఆర్ నెంబరు అంతా ఎంట్రీ చేసి మనకి లోపలికి ఇడిచి పెడతారన్నమాట. లేడీస్కి సపరేట్గా ఉంది, అందరికీ మిక్సెడ్ అంతా ఒకే దగ్గర కూడా కూర్చోవచ్చు. మేమైతే లేడీస్ అక్కడికైతే వచ్చినాము. ఏసీ బయట అంతా ఉండ ఇంకా అట్లనే లోపలికి వచ్చేసినాము. మేము వేరే ప్లేస్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఇది వచ్చేసి మేము ఫస్ట్ టైం వందే భారత్లో పోతా ఉన్నాము. ఈ వ్లాగ్లో వందే భారత్ గురించి ఉంటుంది. ఫస్ట్ టైం అనమాట. చాలాసార్లు వందే భారత్ ట్రైన్ నుంచి ఏం తెలిసిన ఇది ఫోటో అంతా తీసుకున్నాను ముందర. ఒకసారైనా వెళ్ళాలి అనుకుంటుంది. ఇదైతే ఇప్పుడైతే కుదిరింది. మేమైతే వందే భారత్లో వెళ్తాం. మా టైంకి ఇంకా టూ అవర్ ఉంది. మేము వెయిటింగ్ రూమ్లో అయితే ఉండం, వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇదన్నమాట వెయిటింగ్ రూమ్, ఫుల్ ఏసీ. ఇక్కడ వాష్రూమ్ అంతా ఉన్నది. Ten rupees pay and use towels. Keep watching, stay tune. Hi friends, మేమైతే ఇప్పుడు వందే భారత్ లేకైతే వచ్చేసిండాము. హ్యాపీ, ఫస్ట్ టైం వెళ్తూ ఉండేదానికి హ్యాపీ అనమాట.
हाँ तो ठीक है, कम से कम पाँच छः सौ चालू हो जाए ना।
ఏంకా ఎట్లుంది?
హ్మ్.
शाम को आओ लारी है, ज़्यादा टेंशन वाला
బాగుంది. ఇంకా
हम लोग
काम नहीं, सब
వెళ్ళినాక
ఫోటో
खाली पैक आइटम है,
మేము చెప్పు
ఆ!
चिप्स बिस्किट नमकीन वमकीन है सब।
మేము ఫోటో సెల్ఫీ
అంతా
ठीक है,
ఆ!
తీసుకుంటా ఉంటాం దీని ముందర,
తీసుకున్నాం గదా! అంత
हाँ शाम को आ जाओ,
కానీ లోపలకు ఒకసారి కూడా
ఎక్స్‌పీరియన్స్
आके
రాలేదు.
ಮಾಡ್ಬೇಕು.
ఈసారి మేము చూస్ చేసుకుంటాం ఇదే దీంట్లోనే వెళ్ళాలా అట్లా అని చెప్పేసి.
कल चाहो तो कल चाहो, आप जैसी इच्छा हो,
ఎక్కడికి వెళ్ళేది ఏమిటనేసి మనం మళ్ళీ చెప్తాను, చూడండి లోపలంతా ఒకసారి చూపిస్తాను.
तुम्हारे ऊपर डिपेंड है, आओ तो आ जाए, आ जाओ। सात बजे एक सौ अट्ठाईस पकड़ो। हाँ ठीक, छः सात तो है लारी, लेकिन हमको आठ नंबर करवा देता।
ఇక్కడ లగేజ్ అయితే ఇక్కడ పెట్టుకోండాం. మా అక్క అయితే అక్కడ సేఫ్గా కూర్చొనేసింది. వాటర్ బాటిల్ పెట్టుకునేదానికి మా వందే భారత్ ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేమైతే వెళ్తా ఉన్నాము. ఫస్ట్ పేపర్ చదువు అక్క.
ये अहमदाबाद टाइम्स पेपर पढ़ेंगे।
ఫస్ట్ టైం ఎస్ పడేంగే చదువుతుంది మా అక్క చదువుతుంది.
ज़्यादा इसमें एडवर्टाइजमेंट है ना।
సిక్స్ అవర్ జర్నీ. మేమైతే ద్వారకా వెళ్తున్నాము వందే భారత్లో. ఫుల్ హ్యాపీ, ఫస్ట్ టైం వెళ్తా ఉండేదానికి ఇంత హ్యాపీగా ఉంది. ట్రైన్ అయితే హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాకు తినేదానికైతే ఇచ్చినారు. ఏమేమి ఉందో మా యొక్క చెప్తుంది, దాంట్లో చూపిస్తాను, చూపించాక. కచోరీ ఒకటి, kachori, mango juice, mango drink, popcorn,
ఇది అదే మాదిరి ఏదో ఉంది.
ఏమో అదొకటి.
ఇది instant mix banana tea మాడు.
ఇది instant tea mix mixie మా చేసేదానికి ఒకటి. ఇది టమాటో కెచప్, ఇంత ఇంత అన్నమాట. ఇప్పుడు తింటాం మేము. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా డిన్నర్ అయితే వచ్చింది. మా అక్క అయితే ఓపెన్ చేసింది, నేను చూపిస్తాను ఏమేమి వచ్చింది ఏమేంటని. చపాతి, అది ఆలు
చపాతి, ఆలు ఫ్రై, దాల్ కర్రీ, పనీర్, చావల్, రైస్.
ఉర్లగడ్డల ఫ్రై, దాల్ కర్రీ, పన్నీర్, ఇది అన్నం, అది పెరుగు కూడా ఉంది అదొకటి. ఇంత ఇచ్చిండారనమాట. సరే, నాది ఇక్కడ ఉంది, ఓపెన్ చేయలేదు ఇంకా, ఇప్పుడు ఓపెన్ చేసి తినాలి.
మేమైతే బా vandebharat నుంచి పన్నెండు గంటలకైతే ద్వారకా రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అవుతుంది. ఆ టైంలో ఎక్కడ వెళ్ళేదానికి అయ్యేది కాబట్టి మేము ఇక్కడ ఎగ్జిక్యూటివ్ లాంచ్ ఉన్నది ఈ రైల్వే స్టేషన్లో ఫస్ట్ ఫస్ట్ ప్లాట్ఫామ్లో అక్కడికైతే వస్తుంది. అక్కడ ఒక పర్సన్కి సిక్స్ సారీ ఒక one అవర్కి sixty rupees, ఒక ఒక పర్సన్కి వన్ అవర్కి సిక్స్టీ రూపీసు.
One hour one hour ఒక అవర్కి ఒక పర్సన్కి.
మేమైతే ఫైవ్ అవర్స్ ఉంటుంది. నాకు మైక్కి చేరి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయింది. ఫైవ్ థర్టీ మేము అయిపోయినాక మేము బయట వచ్చేస్తుంది. అక్కడే ఫ్రెష్ అప్ అంతా అయ్యేసి ఇప్పుడైతే బయట వచ్చిండాము. బయట వచ్చేసి ఇక్కడ కొంచెం కూర్చుంటే మెల్లంటే మా వెలుగు రాలేదనమాట, కొంచెం మబ్బుగా ఉండింది ఇదనమాట. అందుకోసం అనేసి మేము వచ్చేసి ఇప్పుడు కూడా కొంచెం ఇప్పుడు లైట్ అయితే వచ్చింది, వెలుగైతే వచ్చింది అనమాట లైట్ అంతా. ఇది ద్వారకా రైల్వే స్టేషన్. ఇప్పుడు మేము ఇక్కడి నుంచి ద్వారకా అయితే explore చేస్తాము. చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ పీకాక్ చాలా ఉన్నాయి ఇక్కడ ఈ రైల్వే స్టేషన్ దగ్గర.